హాయ్ ఫ్రెండ్స్, మటన్ పాయ చూడండి, మేక కాళ్ళు, మసాలా, మనం ఉప్పు, కారం, ధనియా పొడి అన్నీ వేసి కుక్కర్లో ఉడకబెట్టి తీసి మళ్ళీ కొంచెం నాలుగు ములక్కాయ ముక్కలు మళ్ళీ వేసి కొంచెం ఆయిల్ వేసి వేయించి బీరకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు దాంట్లో ఇవి కుక్కర్లో ఉడకబెట్టాను కదా ఫస్ట్ టైము, అల్లం పేస్ట్ అన్నీ వేసేసి ఉడకబెట్టేసాను. కొత్తిమీర అన్నీ వేసి ఉడకబెట్టేసాను. బాగా ఉడికిపోయినాక తీసి మళ్ళీ బీరకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు వేసి కొంచెం తిరగమాత వేసి దాంట్లో ఇవి వేసి ఉడికిస్తున్నా ఇప్పుడు. బీరకాయ ములక్కాయ ఎందుకంటే సువాసన రాకుండా ఉంటుంది, కొంచెం తినగలము అందుకని. మటన్ పాయ అండి, కాళ్ళ నొప్పులు రాకోకుండా ఉంటాయి. ఇలా చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. కొంచెం బీరకాయ ముక్క, కొంచెం ములక్కాయ ముక్క పడితే కొంచెం వాసన లేకుండా బాగుంటుంది. అంటే నేను తినలేను వాసన, అందుకని ఇలా చేసుకుంటున్నాను. కాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. కొంచెం పలసగా చేసుకుని తాగేవాళ్ళు కూడా ఉంటారు. కొంచెం నేను చిక్కగా చేసుకున్నాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఈ మటను పాయ వారానికి ఒకసారన్నా తింటే కాళ్ళ నొప్పుల వాళ్ళకి బాగుంటుందని తింటున్నానండి. నాకైతే బాగుంది. మీరు కూడా ఏమన్నా ఎవరికైనా ఇలా అనిపిస్తే కాళ్ళ నొప్పులు అట్లా తినండి, బాగుంటుంది. నొప్పులు కూడా తగ్గుతాయి, బాగుంటుంది, బాగుంది. ఇలా.
ఇంకా అయిపోయిందండి. ఈ గ్రేవీ ఇలా ఉంచేస్తాను నేను. ఇంట్లో ఓట్స్లో వేసుకోవచ్చు, అన్నంలో వేసుకోవచ్చు, ఉట్టిగా గిన్నెలో పోసుకొని నిమ్మకాయ పిండుకొని తాగితే కూడా శుభ్రంగా టేస్ట్గాను ఉంటుంది మనకి. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు, అసలు బాగుంది, నొప్పులు రాకోకుండా. Thanks అండి, ఫస్ట్ టైం మాట్లాడాను, ఇంకా అయిపోయింది. చూడండి ఎలా ఉందో, సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది ఇలా తింటే. జారిపోతుంది, కాలుతుంది. మేక కాళ్ళు మనకు వచ్చేసేయాలి.